హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతి ఆకు పెసరపప్పు అండి. దీనికి కావాల్సినవి ఏంటి అయితే చూద్దాం. ఒక కట్ట మెంతాకు, అలాగే రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెండు. మెంతాకు అయితే తెంపి సన్నగా కట్ చేసుకొని కడిగి ఆరబెట్టుకోవాలండి. అలాగే పప్పు కూడా కడిగి అందులో వాటర్ ఏమి లేకుండా పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక అందులోకి పోపు దినుసులు, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని కలిపేసుకోవాలండి. ఇందులోకి రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక అందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కలిపేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేసి పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేయాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతాకు అందులో వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. మనం మంట హై ఫ్లేమ్లో కాకుండా మీడియంలోనే పెట్టుకొని చేసుకోవాలండి, ఎందుకంటే అది అడుగంటుతుంది. మెంతాకు పూర్తిగా కూడా మనకి మంచిగా ఫ్రై అవ్వాలండి, లేకుంటే చేదుగా వస్తుంది. ఇదైతే ఇంకా ఫ్రై అవ్వలేదు చూసారా. ఇప్పుడు మనకు మెంతాకు అయితే పూర్తిగా ఫ్రై అయిపోయింది. మనం ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు అయితే ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలండి. మొత్తం ఒకసారి మంచిగా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. మనం ఇలా పప్పు కడిగి పెట్టడం వల్ల తొందరగా ఫ్రై అవుతుందండి. ఇదైతే ఇంకాస్త ఫ్రై అవ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మనకు మొత్తం ఫ్రై అయిపోయింది. ఇందులోకి తగినంత వాటర్ అనేది పోసుకొని ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు పప్పు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయింది. ఇందులోకి మనం తగినంత కారం, అలాగే సాల్ట్ కూడా వేసి కలిపేసుకోవాలండి.
ఇప్పుడు ఫైనల్గా అయితే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని అందులోకి కాస్త గరం మసాలా వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉంచేసుకోవాలండి. ఇప్పుడు మనకి పప్పు అయితే ఉడికేసిందండి. మనం ఇప్పుడు దీన్ని పట్టుకొని చూస్తే తెలుస్తుంది. మనకి బాగా మెత్తగా కావాలనుకుంటే మెత్తగా చేసుకోవచ్చు, పలుకులు కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు అండి. చూడండి, కాస్త పలుకుగా ఉంది పప్పు. ఇలా ఉంటే చాలా టేస్ట్గా రుచిగా కూడా ఉంటుంది. Thanks for watching.